ప్రభుత్వం నిర్ణయించిన కనీస మద్దతు ధరకే నిర్వాహకులు, అధికారులు వరిధాన్యాన్ని కొనుగోలు చేయాలని, అంతకంటే తక్కువ ధరకు కొనుగోలు చేయవద్దని జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి సూచించారు. గురువారం మానకొండూరు వ్యవసాయ మార్కెట్ యార్డులో the Hyderabad agriculture cooperative association ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వరిధాన్యం కొనుగోలు కేంద్రాన్ని జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి ప్రారంభించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ప్రభుత్వం ఏ గ్రేడ్ రకం క్వింటాల్ ధాన్యానికి 2,203 రూపాయలు, సాధారణ రకం ధాన్యానికి 2,183 రూపాయల ధర నిర్ణయించిందని తెలిపారు. ఈ ధరకే ధాన్యాన్ని కొనుగోలు చేయాలని పేర్కొన్నారు. రైతులు ధాన్యాన్ని కొనుగోలు కేంద్రాల్లోనే విక్రయించాలని, తద్వారా కనీస మద్దతు ధరను పొందాలని పేర్కొన్నారు. కేంద్రాల్లో రైతులు ఇబ్బందులు పడకుండా మౌలిక వసతులు కల్పించాలని పేర్కొన్నారు.
మాయిశ్చర్ అంటే ఇది వచ్చేసింది మీది ఆల్రెడీ. ఆ రోజు 40%, ఆ రోజు 40%, 42.